ఇట్లా మన అనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా దీంట్లో ఆల్టర్నేటివ్ మెడిసిన్ మేము దీన్ని కొనసాగిస్తున్నాం. అందరికీ ఇంకా చాలామంది భవిష్యత్తులో మన ప్రణాళిక కూడా ఉంది. సరే, దీని ముందుగా ఆర్ట్స్ కాలేజీ వైస్ ప్రిన్సిపల్, మాకు ఆత్మీయ మిత్రుడు, మీ అందరికీ తెలిసిన ఆత్మీయుడు కొండ నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు ముఖ్య అతిథి, మీకు మాకు మా అందరికీ ఇష్టమైనటువంటి వ్యక్తి, నిత్య ప్రకృతి ప్రేమికుడు. వారు osmania university కి వచ్చినప్పుడల్లా మాలో తెలియనటువంటి ఒక ఆనందం, మనందరి గొప్ప వ్యక్తి జయరాజన్న మన మధ్య ఉండటం ఈ ఆరోగ్య రాష్ట్ర మహాసభకు శుభసూచకంగా భావిస్తున్నాను. ఒక మహిళా ఆదర్శ రైతు 3 ఎకరాల నుంచి 100 ఎకరాలు రసాయన ఎరువులు లేనటువంటి ఆహార పదార్థాలని సమాజానికి అందిస్తున్నటువంటి లావణ్యారెడ్డి గారు, దుశ్చర్ల సత్యనారాయణ గారు అడవి సృష్టికర్త, మా అందరికీ విద్యావంతుల వేదికలో యాదయ్య గారు జిహెచ్ఎంసి జోనల్ కమిషనర్, సోదరులు సీనియర్ విద్యార్థి దశ నుంచి మాతో పాటు నడుస్తూ మమ్మల్ని నడిపిస్తున్నటువంటి తెలంగాణ జనసమితి హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు నర్సయ్య గారు, ఈ ఆరోగ్య కేంద్రాన్ని నడిపించే దాంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి విద్యార్థి ఉద్యమ సహచర కాలం నుంచి ఉన్నటువంటి పిసి వీరస్వామి గారు, మా సీనియర్ జర్నలిస్ట్ కూడా వీరారెడ్డి అన్న, వికాస్ అన్న, మేము వికాస్ అన్న అని పిలుస్తాం, మళ్ళీ అన్నని వీరారెడ్డి అని సంబోధించి నాకు కూడా కొత్తగా అనిపిస్తుంది. వికాస్ అన్న, మిత్రుడు సుగుణారావు, వెల్ల వెంకన్న గారు, సమాజంలో మూఢనమ్మకాలపైన తన గళాన్ని వినిపిస్తున్నటువంటి సోదరులు మా రమేష్ గారు ఇక్కడ ఉన్నారు. మేడం గారు కేవలం ఇటీవలనే నేను సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాను, పిసి వీరస్వామి గారు ఎప్పుడు హిప్నో కమలాకర్ గారి గురించి, వారి జీవిత భాగస్వామి గారు చేస్తున్న కృషి గురించి షేర్ చేస్తూ ఉంటారు. వారు ఇక్కడ ఉండటం, వేదిక పైన ఉన్నటువంటి ఇతర పెద్దలందరూ, వేదిక ముందు అనేక మంది విద్యార్థి ఉద్యమ కాలం నుంచి ఇప్పటి వరకు పనిచేస్తూ వివిధ రంగాల్లో ఉంటూ, ఇది ఒక పాత పూర్వ విద్యార్థుల కలయికలాగా నాకు అనిపిస్తుంది. ఆరోగ్య రాష్ట్ర మహాసభకు వచ్చినట్టుగా నాకు అనిపించట్లేదు. ఎప్పుడో ఒక 25 ఏళ్ళ కింద, 20-30 ఏళ్ల కింద కలిసిన ముఖాలన్నీ ఎదురుగా మళ్ళీ ఉండి, ఆనాడు ఒక సమస్యపై మాట్లాడితే ఈనాడు ఆరోగ్యమే ప్రధాన సమస్యగా మాట్లాడుతున్నట్టుగా ఒక నూతన అనుభవాన్ని నాకు ఈ హాల్ ద్వారా కలుగుతూ ఉంది. నాకు నిన్న సాయంత్రమే, ఇవాళ నేను మెదక్కు పోవాల్సి ఉంది, వేరే 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. రాత్రి వెంకన్న గారు తప్పనిసరిగా రావాలి, మీరు మిస్ అయ్యారు అనుకోకుండా తప్పనిసరిగా రావాలని వెంకన్న గారు, మళ్ళీ పిసి వీరస్వామి గారు అనటం. మిత్రులారా, ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో మేము నిత్యం మా విద్యార్థి నాయకులు చాలామంది ఇక్కడ ఉన్నారు, ఉపాధ్యాయ నాయకులు ఉన్నారు. అనుక్షణం అనేక సమస్యలపైన విద్యార్థి మహాసభలు, కార్మిక మహాసభలు, ఉపాధ్యాయ మహాసభలు పెడుతూ ఉంటాం. ఆ మహాసభల్లో తక్షణం ఎదుర్కొంటున్నటువంటి, ఇప్పుడు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద చర్చించి ఒక భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం ఇక్కడ కూర్చున్న చాలామందికి ఆ రకమైనటువంటి అనుభవం, ఆ రకమైన ఆచరణ ఉంది. ఇప్పుడు ఈ ఆరోగ్య మహాసభలో కూడా పాల్గొనటం ద్వారా ప్రకృతికి దగ్గరగా మనం జీవించే విధానాన్ని మనం చెప్తూ ఉండాలి. నాకు ఒక 4 ఏళ్ల క్రితము మేమిద్దరం కూడా జయరాజన్న ఆలోచనలకు దగ్గరగా ఉండేవాళ్ళం కాబట్టి ఆనాడు osmania university రవీంద్ర గారు ఉన్నప్పుడు కూడా ఠాగూర్ ఆడిటోరియంలో మీటింగ్ పెట్టాం. విద్యార్థుల్లో ఒక రకమైన ఒక కొత్త అనుభవం వచ్చింది, ఒక కొత్త ఆలోచన వచ్చింది. కొంతకాలం పాటు చూసాం, పేపర్ ప్లేట్లు మానేయటం, డిస్పోజబుల్ గ్లాసు మానేయటం, ఈ ప్లాస్టిక్ గ్లాసులు మానేయటం చూసాం క్యాంటీన్లో కూడా. మళ్ళీ మనకు ఉన్నటువంటి ఆచరణలో భాగం అయిపోయాం కాబట్టి మళ్ళీ ఆ వాడకం స్టార్ట్ అయింది. కాబట్టి జయరాజన్న చేత ఇక్కడ నుంచి నెలకొక రకమైన కార్యక్రమం నిర్వహిస్తే విద్యార్థులు, మా విద్యార్థులు ముఖ్యంగా osmania university అంటేనే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కేంద్రం కాబట్టి అట్లా ఈ యూనివర్సిటీ నుంచి ఒక సందేశం పంపినట్టు అవుతుంది. కాబట్టి ఆరోగ్య రాష్ట్ర మహాసభ ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టడం ఒక ముఖ్యమైనటువంటి అంశంగా, చాలా ముఖ్యమైనటువంటి అంశంతో పాటు ఇది తెలంగాణ సమాజానికి ఉపయోగపడిద్దని నేను భావిస్తూ ఉన్నాను. ఇంతకుముందే దుశ్చర్ల సత్యనారాయణ గారి గురించి చెప్పారు. సొంత భూమిని అడవిగా మార్చడం అనేది ఇవాళ పర్యావరణం ఎంత విధ్వంసం అవుతుందో మనందరికీ తెలుసు. మానవ జీవితమే, మానవ మనుగడే ప్రశ్నార్థకం అవుతుందో కూడా తెలుసు. ఏమీ తెలియని అమాయకుల పైన, అక్షరాల్లాని అమాయకుల పైన ఎంత పెద్ద ఎత్తున మారణకాండ జరుపుతుంది. వాళ్ళ ముఖాలు చూసినప్పుడు వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, వాళ్ళు ఎక్కడ చనిపోతున్నారు, వాళ్ళు చనిపోయే విధానం చూస్తే వీళ్లకు ఈ చావుకు సంబంధం ఉందా, సంబంధం లేనటువంటి చావును వాళ్ళు వస్తూ ఉన్నారు. భద్రతా జీవులుగా ఉన్నటువంటి నగరాల్లో ఉన్న వాళ్ళం, హైదరాబాద్లో ఉన్న వాళ్ళం, చాలా చదువుకొని చాలా మైకుల ముందు మాట్లాడే వాళ్ళమేమో చాలా సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే ఏమీ తెలియనటువంటి అడవి బిడ్డలు మాత్రం ఇవాళ పిట్టల్లాగా రాలిపోయి బాయినట్లతో కొడుతూ, ఇంతకుముందే జయరాజన్న చెప్పాడు, కాచనపల్లిలో జరిగిన సంఘటన ఒక నిండు గర్భిణిని అడవిలో కట్టేసి కొట్టి చంపినటువంటి స్థితి ఎప్పుడో ఒక 30 ఏళ్ల కింద మేము అది చూసాం. మళ్ళీ ఇవాళ అనిపిస్తూ ఉంది. ఇట్లాంటివి మాట్లాడుతున్నప్పుడు అనుకోకుండానే ప్రకృతి, అనుకోకుండానే అడవి, అమ్మ అడవి, ప్రకృతి ఇవన్నీ కూడా విడదీయలేనటువంటి భావజాలం. కాబట్టి కార్పొరేటీకరణ మనం ఎంత కాదనుకున్నా ఈరోజు ప్రకృతిని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి కార్పొరేటీకరణ వల్ల వస్తూ ఉంది. అందుకే జీవితంలో ఏ సంఘటన విడివిడిగా జరగదు. జీవితం అంటేనే వివిధ సంఘటనల సమాహారం. నిత్యం పోరాటం అని మాట్లాడుతూ ఉంటాం. ఆ నిత్య పోరాటంలో ఆరోగ్యం అనేది ఒక పోరాటం. ఆరోగ్యాన్ని ఈరోజు కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ సంస్థలు, corporate hospitals ఇవాళ ఆరోగ్యాన్ని వ్యాపారంగా చేశాయి. చిన్న కారణం చేత హాస్పిటల్లో అడ్మిట్ కావాలంటే మధ్యతరగతి వాళ్ళైతే ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి, పేదవాళ్ళ హాస్పిటల్కి కూడా రాక దాచుకొని ఆరోగ్యం చెప్పుకోలేక రోగాలు దాచుకొని చనిపోవలసినటువంటి పరిస్థితిలో ఉన్నది. ఆ టైంలో మార్క్సిజం ఇచ్చినటువంటి ఆలోచన తాత్విక పునాదిగా ఒక ఇద్దరు సేనాధిపతులు ఇవాళ ఆరోగ్యం కోసం బయలుదేరారు. వారు టి వెంకన్న, పిసి వీరస్వామి గారు మన ముందున్నారు. కాబట్టి ఇవాళ చదువుకున్న వాళ్ళు, కాస్త ఆలోచనలో ఉన్న వాళ్ళు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు మనం చేయాల్సింది ఇట్లాంటి వాళ్ళు చేస్తున్న ఒక మంచి పనిని ఏదో ఒక మేర నిలబడటం, ఆ మంచి పని ముందుకు పోయి ముందుకు మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. మనం అనేక సందర్భాల్లో చెప్తుంటాం. ఇప్పుడే నా మిత్రుడు భిక్షం పొద్దున వచ్చాడు, చాలా రకాల విషయాలు మాట్లాడుకుంటూ ఇంతకుముందే అన్నాం, భూముల వ్యవహారాలు అన్నీ ఆయన చెప్తూ ఉంటే ఒక్కసారి నాకు కూడా ఒక అమెరికాలో తిరుగుతున్నట్టుగా పెద్దగా అనిపించింది. మళ్ళీ ఇప్పుడు జయరాజన్న మాట్లాడుతుంటే ఇది ఒక రకమైన కోణం. అంటే చూడండి, ఒక గంటలోనే రెండు ప్రపంచాలు చూసాం. ఒక ప్రపంచము అందమైన రంగుల ప్రపంచం, కార్ల కార్పొరేటీకరణ ప్రపంచం, మరొక ప్రపంచము ప్రకృతిని దగ్గరగా చూసినటువంటి ప్రపంచం. కాబట్టి నేను ఈ సందర్భంగా మిత్రులు అనేక మంది మన నిత్య జీవితంలో బిజీగా ఉంటుంటాం. నిత్య జీవితంలో మనం అసలు ఏమాత్రం సంబంధం లేని విషయాలు మన మీదకి వచ్చి పడుతుంటాయి. ఈ క్రమంలో మనం ప్రకృతిగా జీవించడం అనేది అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు ఊర్లల్లో లేక సిటీకి వచ్చేవాళ్ళం మనం. 30 ఏళ్ళ కింద మా నర్సన్న వాళ్ళు చదువుకుంటున్నప్పుడు, మేము చదువుకుంటున్నప్పుడు మా కేవీ కూడా ఇక్కడే ఉన్నారు. మేము ఇక్కడ హైదరాబాద్కి వచ్చి హ్యాపీగా ఉండే ఊరు నుంచి వచ్చినాం అనుకునేవాళ్ళం. మళ్ళీ ఇవాళ శనివారం వస్తే, ఆదివారం వస్తే ఎటు పోతున్నాం? వీకెండ్ పేరు మీద మళ్ళీ ఊర్లకు పోతున్నాం, వ్యవసాయం చేయడానికి ఇష్టపడుతున్నాం. డబ్బులున్న వాళ్ళైతే ఫామ్ హౌజులు కట్టుకుంటున్నారు, రీసార్ట్లు కట్టుకుంటున్నారు, అక్కడ ఉండటానికి ఇష్టపడుతున్నాం. మేము మొన్ననే మా మిత్రుడు ఇమాం గారు ఒక రీసార్ట్ కట్టారంటే పోయాం రుద్రారం దగ్గర. చూడగానే అద్భుతంగా అనిపించింది. అరే చుట్టూ గ్రీనరీ, గ్రీనరీ మధ్యలో ఇల్లు, ఒక ప్రకృతి కాకుండా కృత్రిమంగా సృష్టించబడిన వెంచర్లోనే ఎంత అందంగా ఉంటే, ప్రకృతిగా ఉంటే ఎంత బాగుంటుంది అంటే రేపటి నాడు సమాజంలో విద్యార్థులు ఎలా చదువుకోవాల్సి ఉంటుందంటే, ఒక చెట్టు ఉండేది, ఒక పుట్టు ఉండేది, ఒక అడవి ఉండేది. అడవి అంటే ఏంది అని ఇప్పుడు తరం పిల్లలు అడిగితే అడవి అంటే 4 చెట్లు 4 పుట్టలు ఉండాలని దానికి నిర్వచనం ఇయ్యటానికి కూడా కష్టపడేటటువంటి ఒక స్థితిలోకి మనం నెట్టబడుతున్నాం. మనం రోజు అనుభవిస్తున్న జీవితానికి భిన్నంగా ఒక నూతన జీవితాన్ని, ప్రకృతికి దగ్గరగా ఉండే జీవితాన్ని, పర్యావరణాన్ని ప్రేమించే జీవితాన్ని, మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే మనం వెళ్తాము, వెళ్ళిపోయే జీవితాన్ని అంటే మట్టిలో కలిసే జీవితాన్ని మనం చూసే అవకాశం ఇట్లాంటి మహాసభల ద్వారా వస్తుందని, ఇట్లాంటి మహాసభలకి నేను రావటం నాకు ఆనందంగా ఉంది.
ఆయన ఉన్నాడో పోతాడో ఈయన తర్వాత వద్దులే, నేను మాట్లాడుకోవాలి.
నన్ను ఆహ్వానించినందుకు వెంకన్న గారికి, పిసి వీరస్వామి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.